రాబోయే జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరం అన్నమయ్య సర్కిల్లోని ఓవెల్ ఐసీఓ స్కూల్లో ఓవెల్ గెలాక్సీ ఎక్స్పో రెండవ వైజ్ఞానిక ప్రదర్శనను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ ఆర్ వేణు విచ్చేశారు ముందుగా సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా నాలుగు ఆరు ఏడు తొమ్మిది తరగతి రెండు వందల అరవై మంది విద్యార్థులు వారి వారి నైపుణ్యం వెలికి తీసి నూట పది ప్రాజెక్టులు ప్రదర్శించి విద్యార్థులు వారి ప్రతిభను చాటుకున్నారు ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ నమూనాలను చైర్మన్ రమణయ్య నాయుడు ఉపాధ్యాయులు సందర్శించి అభినందించారు అనంతరం ప్రిన్సిపాల్ మీడియాతో మాట్లాడారు ప్రతిదీ సైన్స్ తో ముడిపడి ఉందని విద్యార్థి దశలోనే సైన్స్ పట్ల విద్యార్థులు ఆసక్తి చూపేలా ఒవెల్ మినర్వా పాఠశాల యాజమాన్యం ప్రోత్సహించడం అభినందనీయమన్నారు ఈ కార్యక్రమంలో సీఈఓ ప్రమీల జిఎం మహదేవయ్య ఈడి బాలు ఏజీఎం కిషోర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఛార్జీ రెహమతునీసా కన్వీనర్ మాధవరావు ఉపాధ్యాయులు స్కూల్ సిబ్బంది విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు Terima kasih telah menonton! थैंक यू मैडम बोले में जो है इंस्पेक्टर It is very good. Uh, Encouraging the students, whatever they are, they will get the first project. The purpose we are conducting the project. The science science is very really important for that. Because we are giving all students opportunities and also two and the science sciences and finally, meta-science sciences. तो ये तो महान उपलब्धि इट इज इंपोर्टेंट टू द टीचर योर बॉयज क्लास 10थ रिकमेंडेशन इंजीनियरिंग आई टू इट इज 100% रिस्क गुड तो पापा और बोल सकते हो मान इट इज वेरी इंपोर्टेंट पापा मेरे एक चीज का सेंस नॉट इट इज गुड सर थैंक यू महोदय योर गोइंग थैंक यू గోవెల్ ఐసీఓ స్కూల్లో సైన్స్ లాంచర్ టూ ప్రారంభించడం జరిగింది ఇందులో భాగంగా ఫోర్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ మరియు నైన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు సైన్స్ ప్రాజెక్ట్స్ని తయారు చేసి ప్రదర్శిస్తున్నారు ఈ ప్రదర్శనలో భాగంగా ప్రతి స్టూడెంట్ ఆ ప్రాజెక్ట్స్ని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇలాంటి సైన్స్ లాంచర్స్ని ఓవెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మా చైర్మన్ సార్ వేణు సార్ ఆధ్వర్యంలో మా సిఓ మేడం జిఎం సార్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ సైన్స్ లాంచెస్ని ప్రదర్శిస్తున్నాము ఈ సైన్స్ లాంచెస్ వల్ల పిల్లలకి కలిగే బెనిఫిట్స్ ఏంటంటే ప్రతి స్టూడెంట్ వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒక క్రిటికల్ థింకింగ్ లెర్నింగ్ చేసుకుంటారు ప్రాబ్లం సాల్వింగ్స్ క్రియేటివిటీని డెవలప్ చేసుకుంటారు వర్క్ మరియు కొలాబరేషన్ని డెవలప్ చేసుకుంటారు ఇండివిజువల్ థింకింగ్ని పిల్లలు డెవలప్ చేసుకుంటారు ఇలాంటి సైన్స్ లాంచర్సు పిల్లలందరూ సైన్స్ ప్రాజెక్ట్స్ని తయారు చేసుకొని ప్రదర్శించడం మరియు ఆ సైన్స్ ప్రాజెక్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా చాలా అపారమైన నాలెడ్జ్ని ఒకేసారి ఒక రోజులోనే ఎంతో నాలెడ్జ్ని గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది సో మన ఓవెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఓవెల్ ఐసీఓ స్కూల్లో ఈరోజు ఈ సైన్స్ లాంచర్ టూలో భాగంగా ఈ క్లాస్ పిల్లలు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ని చూడ్డానికి వాళ్ళ తల్లిదండ్రులు మిగతా పిల్లలు అందరూ ఈ ప్రదర్శనలో పాల్గొని వాళ్ళ యొక్క నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్

వన్ వన్ గెట్ బై చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు చున్నీ ముప్పై మూడు రూపాయలు ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రూపాయలు ధనియా షుఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు జాక్ పౌట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకి చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూర్